తలరాతలు రాయటం బ్రహ్మదేవుడి స్కూల్ అయితే వాటిని తిరగ రాయటం నా స్కూల్ అయ్యా.
అసలు ఏం జరిగిందంటే,
ఇదేంటి ఫోన్ కుడి చెవిలో ఉంటే సౌండ్ ఎడం చెవిలో వస్తుంది? నువ్వా?
ఇవాళ మన ఇంట్లో బాదం చెట్టుకి 32 ఆకులు రాలిపోయాయి.
నీ బొందా, నీ శార్థం, నీ పిండాకుడు.
ఏంటంటే నోరు పారేసుకుంటారు?
నిన్ను కాదయ్యా మగడం, ఇక్కడ నా చెవుల్ని చిప్స్ లా కొరుక్కు తినే శాల్తీ ఒకటి దొరికిందిలే. ఆ చెప్పు, ఎందుకు ఫోన్ చేసావు?
మన ఇంట్లో నల్లపిల్లి 4 పిల్లలు పెట్టింది. అందులో 2 మగవి, 2 ఆడవి.
రే రే, నా చెవుని కుమ్మరి పురుగులా తినేస్తున్నావురా.
నేనా?
సారీ, నిన్ను కాదయ్యా, చెప్పు తొందరగా, ఎందుకు ఫోన్ చేసావో?
మరేం లేదండి, మీ దయ వల్ల కోడలు శాశ్వతంగా ఇంట్లోంచి వెళ్ళిపోయింది. కొత్త కోడలు తెచ్చుకుంటున్నాం. మీరు తప్పకుండా పెళ్లికి రావాలి మరి.
సారీ, శుభకార్యాలకి రాకూడదని చిన్నప్పుడే ఒట్టు పెట్టుకున్నాను.
అయ్యయ్యో,
కొత్త కాంట్రాక్ట్లు ఏమైనా ఉంటే కాంటాక్ట్ చెయ్యి.
మన ఇంటి కప్పులకి బూజు పట్టింది.
నీ అబ్బా, బూజు పట్టక గాజు పడుతుంట్రా. ప్రపంచంలో అడ్డమైన విషయాలని నా చెవిలో చెప్పిన చెవుల్లోంచి రక్తం కూడా వచ్చేస్తా కదంట్రా నిన్ను.
ఏమయ్యా రెడీ అయినా? అబ్బా ఇంకెంతసేపు అయ్యా, తొందరగా.
ఎవడే అతగాడు?
ఒరే తాతిగా,
ఎవడోడు మర్యాద లేకుండా?
దద్ద.
ఏంటండి పిచ్చేసెట్టి గారు, ఏంటి కేకేశారు?
నువ్వు ఎప్పుడైనా ఫోటో దిగా
నేను ఎప్పుడన్నా ఎక్కితే కదా దిగటానికి.
కదా? మరి నాతో ఫోటో దిగాలని కోరిక లేదా?
నీతో ఫోటో దిగాలని కోరిక? నువ్వేమన్నా డి రామానాయుడువా, నారా చంద్రబాబు నాయుడువా?
కదా, మరి అందుకే నీతో ఫోటో దిగాలని నాకు కోరికగా ఉంది. నా కోరిక తీరుస్తావా?
అయ్య బాబాయ్ బాబాయ్, మీరు మరీలేండి బాబు. మొట్టమొదటిసారి ఫోటో తీసుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి, కానీ మీతో దిగుతున్నందుకు చాలా దుఃఖంగా ఉందండి బాబా.
కదా, మరి అందుకే పిలిచాను.
పిచ్చేశెట్టి గారు, మీకు పిచ్చి మోకాల్లోనే కాదండి, అరికాల్లో మెదడు కూడా ఉందండి, మెదడు కూడా ఉందండి.
వదలు, వదలు.
అయితే వెళ్ళిపోతా.
సర్లేదా, దిగు.
ఇవైతే
కూర్చో.
నవ్వు
ఏ దానిలే తీ.
వస్తానండి పిచ్చేశెట్టి గారు. ఫోటోలు వచ్చాక నాకు ఒకటి పంపించండి, మీది కత్తిరించుకొని నాది గోడ కతికించుకుంటాను.
ఒరే, ఈ ఫోటో ఎందుకు తీయించానో తెలుసా?
మీరే చెప్పారు కదండి నాతో ఫోటో దిగాలని కోరికగా ఉందని.
అక్కడే నువ్వు తప్పులో కాలేసావు. వీడు నాకు 300 బాకీ, వీడు నాకు 500 బాకీ, నువ్వు నాకు 1000 రూపాయలు బాకీ. మీలో ఎవరైనా అప్పు తీర్చకుండా ఊరొదిలి పారిపోయారనుకో, పోలీసులకు ఆనవాళ్ళు కావాలి కదా, అందుకు తీయించారనమాట ఈ ఫోటో.
అమ్మ పిచ్చేశెట్టి, ఇంత పని చేసావా? నీకు ఇస్తానురా మడతలో కిడతా.
హలో, ఒరేడమ్మక్కడ మడ, మళ్ళీ వాచ్మెన్ అంటున్నాడు ఈడెవడరా?
ఇంకెవడు పార్లోడ్ అయ్యి ఉంటాడు.
హలో హలో, ఎస్ నేనే, I watchman. ఉండు ఉండు, ఓనర్కి గివింగ్. ఇదిగోరా, మాట్లాడు.
Hello partner, I PK your bill Clinton okay? What not okay? Why why? Yes, you given advance, of course it's glucose, we not send antiques. Wait wait, I ask my watchman. Ray watchman, అర్జెంట్గా బొమ్మ పంపిస్తారా లేకపోతే తీసుకున్న అడ్వాన్స్ తిరిగిస్తారా అని అడుగుతున్నాడు.
హలో హలో, I తీసుకున్న అడ్వాన్స్ తిరిగి గివింగ్, నో అలవాడ్స్, బొమ్మ సెండింగ్.
సెండింగ్ సెండింగే. ఆ లేడీ ఆఫీసర్ నిన్ను బొక్కలోకి సెండింగ్, అక్కడతో నీ పని ఎండింగ్.
నువ్వు సైలెన్స్ ప్లీజ్.
రండి రండి కూర్చోండి.
No sittings and no meetings. అమ్మాయిని తీసురండి.
ఈ ముసలావిడ ఎవరు?
మా అమ్మ అమ్మమ్మకి పెద్దమ్మ కూతురు.
ఓహో, అది సరే. పెళ్లి కూతురు తీసుకురమ్మంటే ఈ ముసలావిడిని తీసుకొచ్చారేమిటి?
ఈవిడే పెళ్లి కూతురు.
I see.
అయ్యో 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 అమ్మో అమ్మో దేవుడోయ్, అయ్యో అయ్యో, ఈవిడ పెళ్లి కూతురేంటి నాయనోయ్? అయ్యయ్యయ్యయ్యో, ముక్కు పచ్చలారని పసిబిడ్డకి ఈవిడ పెళ్లి కూతురేంటి తండ్రి? ఈవిడకి అన్ని వందల పెళ్ళిళ్ళు అయినా నాయనోయ్.
అబ్బబ్బే, ఈవిడికి ఇంకా పెళ్లి కాలేదండి, స్వచ్ఛమైన కన్య.
కన్య? ఇదెక్కడ వృద్ధ కన్యరా బాబోయ్?
అవ్వకవ్వక 19వ సంవత్సరానికి పెద్ద మనిషి అయింది. చాప మీద కూర్చోపెట్టగానే ఆనందం తట్టుకోలేక చెంపుతా మొట్టేసుకుంది. దాంతో కోమాలోకి వెళ్ళిపోయి మొన్ననే 91వ ఏట స్పృహలోకి వచ్చింది.
సుమంగళిగా కన్ను మూయాలని మునిమామ కోరిక.
శుభం, ఇంకా ఆలస్యం ఎందుకు? నాకు పెళ్లి కూతురు నచ్చింది.
నాకు నచ్చలేదు, నేను ఒప్పుకోను. ఈ గొంతుతో నేను మంత్రాలు చదవలేను, నీ గొంతు కొయ్యలేను, ఈ పెళ్లి నేను చెయ్యలేను.
ఏంటా అలరి? ఇవాళ రేపో పోయే మనిషి దొరికింది. ఆమె ముఖంలో చేస్తుందో చూసావా? ఇంతకంటే మనకేం కావాలి?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈడు చూడు అక్కర్లేదా? ఎంత చచ్చిపోయేదైతే మాత్రం నా మొదటి పెళ్ళాం ఫలానా అని చెప్పుకోవడానికి మొహం జలాలా?
అక్కర్లేదు, మనకింతకంటే మంచి సంబంధం దొరకదు. నువ్వు నోరు మూసుకుని ఆవిడికి నేను నచ్చానో లేదో కనుక్కో.
అబ్బాయి ఎలా ఉన్నాడు?
ఏమిటంటున్నావు?
అబ్బాయి ఎలా ఉన్నాడు?
దబ్బా తగ్గింది నాయన, చచ్చి బతికాను.
ఆవిడ కాస్త చెవుడు, గట్టిగా చెప్పండి.
చెవుడా? ఆహా, ఆ డిగ్రీ కూడా ఉందా మహాతల్లికి? అమ్మా, పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు.
మీ పెద్ద కొడుకా? ఏం పేరు?
వామ్మో, ఇది మామూలు చెవుడు కాదురా నాయనోయ్, పుట్టు చెవుడురా దేవుడోయ్.
పట్టాభిరాముడా?
కాదమ్మా, ఆంజనేయ స్వామి. ఇదెక్కడ దొరికిందిరా నా కర్మ?
కర్మ కూడా ఉందా చివర్లో?
శర్మేమిటమ్మా నా పిండాకుడు?
నీ రెండో కొడుకు చచ్చిపోయాడా?
అమ్మో, చచ్చిపోయాడంటుందేంటి దేవుడోయ్? ఇది మామూలు చెవుడు కాదు తల్లోయ్.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను, నేను బతకను. విషం ఎక్కడా? ఎండ్రిని ఎక్కడా? కట్టెక్కడా? రైలు ఎక్కడరా? నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
ఆవిడకి ఎలా చెప్తే వినపడదు, నేను చెప్తానుండండి. పెళ్లి కొడుకు నచ్చాడా?
చీపాడు ఆయన చూసేస్తున్నారు బాబు. అయ్యో బాబాయ్, నాకు సిగ్గేస్తుంది బాబు.
సిగ్గా? ఓసని సిగ్గు పిల్లి మొగ్గలయ్యా, మన ఫేస్కి అది కూడానా?
అవును నాయన, అదృష్టవంతురాల్ని, నా కోరిక నెరవేరబోతుంది. సుమంగళిగానే పోతున్నా, నే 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 బాయ.
నిజంగానే పోయేలా ఉంది. చావక ముందే తాళి కట్టేస్తాను. మంత్రం చదువు, తొందరగా మంత్రం చదువు, చదువు. అయ్యో వెళ్ళిపోయావా ముని మామ? ఇలా జరిగింది ఏమిటి? ఓం నమ శివాయ.
అన్నయ్య,
నా ముద్దుల తమ్ముడు ఎంటర్ అయ్యాడు కదా మరి. నిన్ను రైలు ఎక్కించి తెనాలి తద్దిన పంపిస్తే ఇక్కడికి ఎలా తగలంటావురా?
మంగళగిరి దగ్గర ట్రైన్ యాక్సిడెంట్ అయిందన్నయ్య. వెళ్ళిన ట్రైన్ వెనక్కి తిరిగి చక్కా వచ్చేసింది. ఇక్కడ ఏమైనా చావుకేసి దొరికితే కర్మకాండ జరిపిద్దామని వచ్చాను.
ఎందుకు నాయనా వాడిని కొట్టి మన పాటలు కొట్టుకోవటం? ఇంకా నీ పెళ్లి ఆ దేవుడే చెయ్యాలి నాయనా.
ఇక్కడ మేనేజర్ ఎవరయ్యా?
నేనే. ఏం కావాలి సార్?
నా పేరు అన్నారావు. అందరూ నన్ను అన్నా అని పిలుస్తుంటారు.
ఆహా, వచ్చిన పని ఏమిటో చెప్పండి.
ఆ మైకేల్ గాడిలాగా నేను నెలకి నీకు 10,000 పంపిస్తూ ఉంటాను. ఆ సరుకు వాడికి కాకుండా నాకు ఇస్తూ ఉండు.
మిస్టర్, నేను దొంగ సరుకు అమ్మేవాడిని కాదు. ఆ మైకిల్ ఎవడో నాకు తెలీదు.
అరవకు తమ్ముడు, నరాలు చిట్లిపోతాయి. మర్యాదగా నాకు సరుకిస్తేనే ఇక్కడ షాప్ ఉంటుంది. లేకపోతే రేపు ఈ పాటికి ఇక్కడ శ్మశానం ఉండి శవాలు కాలుతూ ఉంటాయి.
ఏం బెదిరిస్తున్నావా? నన్ను దొంగ సరుకు అమ్మమంటున్నావని నీ మీద పోలీసు రిపోర్ట్ ఇస్తాను. పద స్టేషన్కి.
పోలీస్ స్టేషన్కా? పద.
రా, నీ అంతు తేలుస్తాను.
ఫోన్ కొట్టుకోనా?
2 రూపాయలు ఇచ్చి కొట్టుకో,
10 తీసుకో.
జేబులో పెట్టు.
తమ్ముడు, నన్ను ఈ పెద్ద మనిషి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తానంటున్నాడు, కాస్త చూసుకో.
రా. చూడండి ఎస్ఐ గారు, ఈ మనిషి ఎవరో నాకు లంచం ఇచ్చి మా షాపులోని సరుకు దొంగతనంగా ఇమ్మంటున్నాడు సార్. Arrest him immediately.
ఏమండి, ఆయన చెప్పేది నిజమేనా?
సార్, మీకు ఇంటి నుంచి ఫోన్ సార్.
1 minute.
ఎరా దొంగ రాస్కెల్, నా మీద పోలీసులకు కంప్లైంట్ ఇస్తావా?
అయ్యో కొడతాడేమిటి? అయ్యో నీ శాంతం పెట్ట. కానిస్టేబుల్ గారు అలా చూస్తూ నిలబడతారేమిటండి? నన్ను కాపాడండి.
అయ్యో, ఏమైంది? ఇక్కడ పడి ఉన్నారేమిటి?
ఎస్ఐ గారు, మీరు అలా లోగానే వీడిలా పాలక వర్గం మీద ప్రతిపక్షం విరుచుకుపడ్డట్టు పడ్డాడంట అయ్యా. వీపు, మొహం, ఛాతీ, తలకాయ అనే వ్యత్యాసం లేకుండా చితగా బాధేశాడు.
అయ్యా చిదంబరం గారు, పెద్దవారు, తమరిలా అబద్ధాలు చెప్పచ్చా? కానిస్టేబుల్ గారు,
అయ్యా.
వారిని నేను కొట్టానా?
లేదండి,
ఓయ్ పోలీసు, నిన్ను దొంగలు దోల, ఆయన నన్ను కొట్టలా?
లేదండి, ఆయన ఇక్కడే అలాగే చేతులు కట్టుకుని నిలబడి ఉన్నారండి.
అమ్మా
Okay, leave it. ఏమండి, ఆయన మేమే చేస్తున్న అభియోగం నిజమేనా?
సార్, ఇంటి నుంచి ఫోన్ సార్.
మళ్ళీనా?
దేవుడా,
ఏంటి బే, నేను నిన్ను కొట్టానా?
నన్ను చంపేస్తున్నారు నాయన.
ఇదేమిటండి ఇలా చాప పడి ఉన్నారు? లేవండి, ఇదేం బాగుండా, లేవండి. లేవండి, ఇలా కూర్చోండి, కూర్చోండి.
అయ్యా మీరటు వెళ్ళగానే, అమ్మా అమ్మా, మీరటు వెళ్ళగానే వీడు మళ్ళీ రాక్షసుల్లా రెచ్చిపోయాడు. ఈసారి మొండెం కింద భాగాలు కూడా టచ్ చేసి వదిలాడండి బాబు.
ఊరుకోండి, మీకు అన్ని పరాచకాలే. కానిస్టేబుల్ గారు,
సార్.
నేను వారిని
లేదు సార్, మీరు ఆయన్ని కొట్టలేదు. ఇందాకటి నుంచి అలా చేతులు కట్టుకుని కూర్చునే ఉన్నారు.
అయ్యో అయ్యో, ఎంత పచ్చబద్ధమా! ఏమండి దొంగ గారు, మీరన్నీ చూస్తూనే ఉన్నారు కదా, మీరు చెప్పండి, ఈయన నన్ను కొట్టలేదు?
అయ్యో, తెలుగు తెలియదయ్యా.
పరభాష వాడివే, ఇది నా ప్రాణానికే వచ్చింది.
ఆ విషయం వదిలేయండి. ఏమండి, ఈయన చెప్తున్నది నిజమేనా?
సార్, మీకు ఇంటి నుంచి ఫోన్ సార్.
తెలియదు.
ఇందా కట్ అయింది, 1 మినిట్.
అయ్యా, ఈసారి మీరు నన్ను కూడా లోపలికి తీసుకెళ్ళండి. మీరు 1 మినిట్ అని లోపలికి పెడుతున్నారు, వీడు ఆ 1 మినిట్ లో నన్ను 50 షాట్స్ పీకుతున్నాడు. వాళ్ళంతా పచ్చి పుణ్యం అయిపోయింది బాబాబు, మీకు పుణ్యం ఉంటుంది.
మా ఆవిడతో ఫోన్లో మాట్లాడుతుంటే మీరెందుకండి?
వెళ్ళిపోయాడు, అయిపోయింది. రారా హై క్లాస్ రజిక, ఉతుక్కో, ఇక నీదే ఆలస్యం, కొట్టుకో.
చూడు, అగో, ఇంకా నేను మొదలెట్లా.
అమ్మో అయ్యో నాయన,
ఈ ఎస్ఐ పోలీసులు అంతా మనవాళ్లే. నువ్వు నాకు సరుకిస్తానని ఒప్పుకునేంత వరకు అట్టా వాళ్ళ ఆవిడ దగ్గర నుంచి ఫోన్ వస్తూనే ఉంటుంది. చెప్పు, మర్యాదగా నువ్వు నాకు సరుకిస్తావా? ఆయన వచ్చేలోపు మళ్ళీ రేవు పెట్టమంటావా?
నీదేం చావా ఇస్తానయ్యా మగడా, నీకు సరుకిస్తాను, నన్ను కొట్టి నీకు.
అట్టారా దారికి. మాకు మాకు రాజీ కుదిరింది ఎస్ఐ గారు. సాయంత్రం తమ్ముడిని మీ ఇంటికి పంపిస్తాను.
ఓకే. ఏమండి, ఆయన మీద కంప్లైంట్ ఉందా ఇంకా?
లేదు సార్, ఉందంటే మీకు మీ ఆవిడ దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. మీరు 1 మినిట్ అని లోపలికి పెడతారు. ఆ 1 మినిట్ లో శ్రీవారు నన్ను 50 పీక్స్ పీకుతారు. అంచేత శ్రీవారి మీద నాకు ఏ విధమైన కంప్లైంట్స్ లేవు సార్. అసలు మేమిద్దరం గోచి పెట్టుకునే దశ నుంచి పేచీలు లేని స్నేహితులం సార్.
వెరీ గుడ్, వెళ్ళరండి.